విద్యాశాఖలో కరోనా దడ పుట్టిస్తుంది. విశాఖ జిల్లా నర్సీపట్నం మండలంలో 6 ఉపాధ్యాయులకు ఇప్పటివరకు కరోనా పాజిటివ్ వచ్చినట్లు తెలిసింది. మరికొంతమంది రిపోర్టులు రావాల్సి ఉంది. నర్సీపట్నం రూరల్లో 4, నర్సీపట్నం సిటీలో 2 ఉపాధ్యాయులకు కరోనా పాజిటివ్ వచ్చినట్లు అధికారికంగా రిజల్ట్స్ వచ్చాయి. మండల విద్యాశాఖలో ఇప్పటికే కలకలం రేగుతుంది. 6 ఉపాధ్యాయులు కరోనా బారిన పడడంతో మిగతా ఉపాధ్యాయులు కూడా హడలిపోతున్నారు. రూరల్లో 4 ఉపాధ్యాయులకు రావడం కూడా ఒక రకంగా ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికే కొంచెం కొంచెంగా విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలకు వచ్చేందుకు సాహసం చేస్తున్నారు. అయినప్పటికీ ఇటువంటి నేపథ్యంలో ఉపాధ్యాయులకు కరోనా సోకడంతో మరింత ఆందోళన చెందే ప్రమాదం ఉంది. ఎక్కడైనా మంచిగా జరగాలని కోరుకుందాం. Thank you.